ఈరోజు తెలంగాణ ఉద్యమకారుడు నికాసైన స్వరం.
తిరగబడ్డ యువకులను, అడిగిన జర్నలిస్టులను, లాకపులో డెత్తులను, మీరేసిన ఎత్తులను అడిగితే మరి ఏమంటారో చెప్పాలే దొరా.
ఎట్లా ఉందన్న వాతావరణం? అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో వేడివేడిగా ఉంది.
ఎవడాపుతడో ఆ బండిర నవీనన్న గెలుపు, జూబ్లీ హిల్స్ చరిత్రనే తిప్పుతాడు మలుపు.
ఆ జెండాను భుజాల మీద వేసుకొని పోరాడిరు, మీరు ముందు నడిచారు. దాని ఫలితంగా congress party మీకు ఏమైనా చేసిందా?
అలాంటి పాటలు పాడిన మమ్మల్ని గుర్తించకుండా ఉంటారా? దొరగడీల కంకితమిస్తిమా మా వీరుల త్యాగాన్ని, నీ పదవుల కోసం ఎదెస్తిమా పోరాడి రాష్ట్రాన్ని.
సూటిగా పాడిన పాటలు కూడా ఉన్నాయి. మీకు ఎలాంటి బెదిరింపు కానీ లేకపోతే మిమ్మల్ని ప్రశ్నించడం కానీ ఏమైనా జరిగిందా?
అవును, నాకు ఎన్ని బెదిరింపు కాల్స్ వచ్చినాయో నాకు తెలుసు. గుండాలు రౌడీలని అంట ఉన్నాడు ఈ చిన్న దొరగాడు, చలిజరం వచ్చినట్టు వణుకుతున్నాడు, సాగించలేక పోరు.
గతంలో పాడిన పాట congress వాళ్ళకు కారు గుర్తులకు జరిగే యుద్ధం.
ఒక పాట ఉద్యమము ఇట్లా మామూలుగా ఏం పుట్టలేదన్నా.
ఓకే,
బెల్లి లలితక్క అనే ఒక ఉద్యమం పాటతో లేచిన భువనగిరి సింధూరమని చెదిరిపోయిన మా చెల్లెవని అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణవిల్లెనే నింగిల ప్రతి చుక్క.
ఇప్పుడు ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ గారి గురించి ఒక పాటతో.
గడప గడప ఎదురు చూసే జూబ్లీ హిల్స్ లోన ఈ గడీల పాలన బద్దలు కొడుదాం కదిలే మన అన్నా, నిరుపేద బతుకుల్లో వెలుగై నిండను చూడర మన అన్నా, ఆశయ సాధనకై కదిలే అదిగో నవీనన్నా.
హాయ్, నమస్తే, welcome to Dharvi TV. నేను మీ వరప్రసాద్ మేడి. మిత్రులారా, ఈరోజు తెలంగాణ ఉద్యమకారుడు నికాసైన స్వరం, నిప్పులాంటి పాటలను పాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిన వైనాల ramesh అన్నతో ఈరోజు మనం ఇంటర్వ్యూలో ఉన్నాం. సో అన్న మాటల్లో అంటే రేపు జరుగుతున్న ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉందో దాని మీద అసలు ఏం జరుగుతుంది, అసలు జూబ్లీహిల్స్లో విజయం ఎవరిది అనే దాని మీద కూడా అన్న కూడా కొన్ని పాటలు రాయడం జరిగింది. ఆ పాటలు ఎలా జనాల్లోకి వెళ్తుంది, రేపు congress party లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఈ రెండిట్లలో విజయం ఏంటిది అనేది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా గతంలో కూడా ఒక ఆయన పాట కూడా సంచలనం సృష్టించింది. ఏంటి అంటే congress వాళ్ళకు కారు గుర్తులకు జరిగే యుద్ధం గెలుపు ఎవరిదో చూద్దాం. మరి ఈరోజు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు ఎవరిది అనేది అన్న మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, బాగున్నారన్న?
అన్న నమస్తే అన్న, సూపర్ బాగున్నా.
ఎట్లా ఉందన్న వాతావరణం? అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో బాగా అగడగడిగా ఉంది కదా, వేడి వేడిగా ఉంది.
అవును అవును
మీ పాటలు కూడా బయటకు వస్తున్నాయి, ఎలా ఉండబోతుంది
అవును. జూబ్లీహిల్స్ ప్రజల మధ్యలో మేము తిరగడం జరిగింది.
అన్న?
నేను వచ్చి ఇప్పుడు వాస్తవానికి వారం రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి.
ఓకే,
జూబ్లీహిల్స్ ప్రజల మధ్యలో తిరగడం జరిగింది. ఇక్కడ నేను రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ మైపాల్ యాదవ్ అన్న అని PMR TV channel ఉంటుంది.
ఓకే.
వరంగల్లో ఉన్న నన్ను ఇక్కడ ఒక యుద్ధమే జరుగుతుంది. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మీద మనం అంత అరుదుగా కొట్లాడిన నువ్వు ఒక్కనివే కాబట్టి ఇప్పుడు మన బీసీ బిడ్డకు టికెట్ వచ్చింది, నీ పాటలు అవసరం ఉంటాయన్న, ఇక్కడ చాలా నువ్వు అవసరం ఉంటావని ఇక్కడ పిలిపించడం జరిగింది.
అవును.
ఆ సందర్భంలో మళ్ళీ నవీన్ అన్న ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం మనకు.
ఓకే.
తప్పకుండా నవీన్ అన్నకు మన పాట సపోర్ట్ ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది.
ఓకే
జనాల మధ్యలో మేము కూడా తిరుగుతున్నాము.
అన్న.
తిరిగిన దాంట్లోకి వెళ్ళి ఒక పాట రాసి ఆల్రెడీ రికార్డింగ్ చేసి ఇచ్చేసినాం, ఒక 2 songs ఇచ్చేసినాం మనం.
ఓకే. ఓకే. ఏం పాటన్నా?
ఆ పాట గెలుపుకు నాంది పలుకుతుందా, గెలుపుకు ఎజెండా అదే పాట ముందుకు నడుస్తుందా అని తర్వాత జనాలు చెప్తారు. అది ఎవడాపుతడో ఆ పండిర నవీనన్న గెలుపు, జూబ్లీ హిల్స్ చరిత్రనే తిప్పుతాడు మలుపు.
ఓకే.
ఎవడాపుతడో ఆ పండిర నవీనన్న గెలుపు, జూబ్లీ హిల్స్ చరిత్రనే తిప్పుతాడు మలుపు. ప్రజలే పట్టం గట్టిన నవీనన్న గెలుపు, ప్రతిపక్షం ఎక్కడిదో ఎవరితోనో తెలుపు. పోరుకు దిగిన పొట్టేలు రామి కారును నేలకు తొక్కేనురా, కాంగ్రెసు జెండా సవ్వాలు రామా నవీను అన్నే గెలవాలేరా. ఎవడాపుతడో ఆ పండిర నవీనన్న గెలుపు, జూబ్లీ హిల్స్ చరిత్రనే తిప్పుతాడు మలుపు. ఇది పాట.
సూపర్ అన్న.
Thank you అన్న.
అయితే గతంలో కూడా మీరు అప్పుడు ఎలక్షన్ల బిఫోర్ అనుకుంటా తెలంగాణలో జరుగుతున్న సంచలన ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, మళ్ళా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కావచ్చు, దానికి బిఫోర్ కూడా 10 years ఏమో మ్యాక్స్ అనుకుంటుంది, ఈ కారు గుర్తులకు congress వాళ్ళకు జరిగే యుద్ధం అనేది ఒక సంచలన.
అవును అవును అవును
ఆ పాట కూడా బాగా వైరల్ అయింది.
అవును.
సో ఎప్పటి నుంచో అంటే కాంగ్రెస్ని కాదనుకుని కొంతమంది కళాకారులు జెండాను పడేసి బయటికి పోయిన కళాకారులు వాళ్ళు పోయిన తర్వాత ఆ జెండాని భుజాల మీద వేసుకొని ఎన్నో పెద్ద పెద్ద బహిరంగ సభలలో రాహుల్ గాంధీ వచ్చినప్పుడు కానీ, సోనియా గాంధీ వచ్చినప్పుడు కానీ ఆ జెండాని భుజాల మీద వేసుకొని పోరాడారు, మీరు ముందు నడిచారు. దాని ఫలితంగా congress party మీకు ఏమైనా చేసిందా?
congress party నాకేమైనా చేసిందా అని నేను ఎప్పుడు ఆలోచించలేదు. అంటే పార్టీ ఆటోమేటిక్గా కష్టపడ్డ వాళ్ళని గుర్తిస్తుంది అని ఒక నమ్మకం అయితే నాకున్నది. ఇప్పుడు మా సీఎం గారు కూడా కష్టపడ్డ వాళ్ళకు గుర్తిస్తామని ఒక మాట కూడా ఇచ్చింది కాబట్టి మాకు నమ్మకం ఉన్నది.
ఓకే.
ఎందుకంటే 2014 నుంచి వెళ్ళి కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు కళాకారులంతా వన్ సైడ్ వెళ్ళిపోయారు. మీరు చూసిళ్ళు, ఒక వన్ సైడ్ వేలో వెళ్ళిపోయారు.
అవును అవును
దొరను పొగడడానికి మాత్రమే కళ ఉన్నది అన్నట్టుగా అయిపోయింది ఆ సిచ్యువేషన్.
అవును
కానీ అప్పుడు సింగిల్గా ఉండి కొట్లాడినాం మనం కాబట్టి ఆ రోజులలో మీకు కూడా తెలుసు, దొరగడీల కంకితమిస్తిమా మా వీరుల త్యాగాన్ని, నీ పదవుల కోసమెదెస్తిమా పోరాడి రాష్ట్రాన్ని.
అవును
4.5 కోట్ల జనాల నినాదమే జై తెలంగాణ, నలుగురి చేతుల బందీ అయి నలుగుతున్నారు జనం ఇవాళ.
దొరగడీల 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 కంకితమిస్తిమా మా వీరుల త్యాగాన్ని, మీ పదవుల కోసమే తెస్తిమా పోరాడి రాష్ట్రాన్ని. మీ నలుగురికే ఈ రాష్ట్రం తెచ్చినమా, 1200 మంది అమరులు. అది తెలిసి 1200 మంది, తెలియక ఇంకా చాలామంది ఉన్నారులే.
అవును
అంతమంది అమరులు అయిపోయి మీ నలుగురి కోసం మీ రాష్ట్రం తెచ్చినామా అని మనం ఆ రోజే తిరగబడ్డోళ్ళం.
అవును.
అలాంటి పాటలు పాడిన వాళ్ళం మమ్మల్ని గుర్తించకుండా ఉంటారా ప్రభుత్వం అని మేము అనుకుంటున్నాం.
అన్న, మీ స్వరం ఎంతసేపు ఉన్నా ప్రశ్నించే తత్వం మీద ఫైట్ చేస్తూ ఒక బగబగ అంటే నిప్పు లాంటి పదాలతోటి ముందుకు వస్తుంటారు. ఏంటిదంటే బలంగా నిజంగా కూడా congress party కి ఇంత ఇంట్రెస్ట్గా రాయడానికి గల కారణాలు?
నేను అన్నా మీ ద్వారా ఒకటే చెప్తున్నా, నిజాయితీపరుడైన ఒక జర్నలిస్టు అయినా, నిజాయితీపరుడైన ఒక కళాకారుడైనా ప్రశ్నించే తత్వం ముఖాన్ని ఉండాలి, మంచి ముఖాన్ని ఉండాలి, ప్రజల పక్షాన్ని ఉండాలి. అది జరగనప్పుడు ఖచ్చితంగా అడగాలి మనం. చేసిందంతా నువ్వు చేసి ఇవాళ అభివృద్ధి చేయలేదు 2 సంవత్సరాలలోనైనా, ఇంకున్నది భయ్, మాది వచ్చేది ఇంకా చేసేది ఉన్నది. నేను చెప్తున్నా డైరెక్ట్, చేసేది ముందున్నది.
ఓకే.
చెప్పని పనులు కూడా చేసింది ఆల్రెడీ congress ప్రభుత్వం.
అవును.
నువ్వు చెప్పిన పనులే చేయలేదు. నీ దళిత ముఖ్యమంత్రి ఏడపోయిందో మరి అన్న ఏ హామీలు ఇచ్చి వచ్చిండు గద్దెకు మనకు తెలియదా?
అంటే గత ప్రభుత్వం ఏం చేయలేదంటారు మీరు?
దళిత ముఖ్యమంత్రి, దళితులకు 3 ఎకరాల భూమి, పేదోనికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే మహాభారతం అంతున్నది ఆయన చరిత్ర.
ఓకే.
నువ్వు చేసిన చరిత్ర ముందు వాళ్ళు ఈయన చెప్పని హామీలను కూడా కొన్ని నెరవేర్చిల్లు. సన్నబియ్యం ఇచ్చిల్లు అన్న హామీ, ఇలా పేదోడు కడుపు నిండా తింటున్నాడు. నీ దగ్గర రేషన్ కార్డు ఇచ్చిన చరిత్ర లేదే నీ ప్రభుత్వంలా. నీ చరిత్ర చెప్పుకుంటే ఆ చరిత్రకు చెదలు పట్టిపోతుంది. అందుకే నువ్వు ఆ ప్రెస్ స్టేషన్లో ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమైతే లేదు అసలు కేటీఆర్కు. నేనేమంటున్నా అంటే, చుట్టూ ఉన్న భూములను, పచ్చనైన పంటలను, పసిపిల్లల తల్లులను, పాడి రైతన్నలను శరబడితే ఏమంటారో చెప్పాలే దొరా, శరబడితే ఏమంటారు రో చెప్పాలే దొరా. తిరగబడ్డ యువకులను, అడిగిన జర్నలిస్టులను, లాకపులో డెత్తులను, మీరేసిన ఎత్తులను అడిగితే మరి ఏమంటారో చెప్పాలే దొరా, అడిగితే మీరేమంటారు రో చెప్పాలే దొరా. 3 ఎకరాల భూమి అని, ఇంటికో ఉద్యోగమని, దళిత ముఖ్యమంత్రి అని, డబలు బెడ్రూము అని మేమడిగితే మీరేమంటారో చెప్పాలే దొరా, అడిగితే మీరేమంటారు రో చెప్పాలే దొరా.
మీరు అంటే బీఆర్ఎస్ ఏదైతే పార్టీ ఉందో అప్పుడు కూడా ప్రశ్నించే తత్వం మీద పాటలు రాశారు. అంటే ఆ దొరగారిని బేస్ చేసుకొని దొర రాజకీయాన్ని, దొర పరిపాలనని, ఆ నాలుగు కుటుంబాలకు మాత్రమే ఆ పార్టీ అంకితమైందని కూడా సూటిగా పాడిన పాటలు కూడా ఉన్నాయి. మీకు ఎలాంటి బెదిరింపు కానీ లేకపోతే మిమ్మల్ని ప్రశ్నించడం కానీ ఏమైనా జరిగింది అక్కడి నుంచి?
అవును అన్న, బెదిరింపు కాల్స్ గురించి
అంటే మీరు వెళ్ళాక ఒక మాట ఇప్పుడు ఏంటంటే ప్రశ్నించిన జర్నలిస్ట్ని లాకప్లో వేసిరు, మాట్లాడిన ప్రతి ఒక్కరిని గొంతు మూసిరని అని చెప్పేసి కదా, పాడిన ప్రతి కళాకారుని కూడా బెదిరించిరని అన్నారు కదా, దానికోసం మీ క్వశ్చన్ రైజ్ చేస్తారు.
ఇప్పుడు అన్న మీ మీడియా ద్వారా చెప్తున్నా, ఇదివరకు ఎవరికి చెప్పలే వాస్తవానికి, ఎందుకంటే చెప్పుకుంటే ఈయన కూడా అబద్ధమే చెప్తాడు కావచ్చు అనుకుంటారు ఎక్కడైనా.
అవును.
నాకు ఎన్ని బెదిరింపు కాల్స్ వచ్చినాయో నాకు తెలుసు, ఎంతమంది బెదిరించిరో నాకు తెలుసు.
ఓకే.
congress ప్రభుత్వానికి పాట పాడితే నువ్వు ఏం జోకుతున్నావు, నీకు ఎంత ఇత్తాలరా అని అడిగినోడు కూడా నన్ను. మీకు నిన్న వ్యక్తిత్వం తెలుసు.
అవును.
congress ప్రభుత్వాన్ని ఇవాళ జోకుతలేను నేను. ఇవాళ congress జెండా అంటే ఇవాళ ఇష్టం కాదు నాకు, చిన్నప్పటి నుంచే నాకు congress అంటే ఇష్టం.
అవును.
కాకపోతే మంచి చేసిళ్ళు కాబట్టి ఇష్టం. దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం congress party ని. నువ్వు నీ స్వార్థం కోసం 1200 మందిని చంపిన స్వార్థపరం నువ్వు. నువ్వెక్కడా వాళ్ళెక్కడా? నీకు వాళ్ళకు నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉన్నది. ఇవాళ
అంటే వాళ్ళు కూడా ఏమంటారంటే ఇంతమంది ఆత్మ బలిదానం చేసుకున్నప్పటికీ కూడా సోనియమ్మకు
అన్న congress party గురించి నేను ఒకటే చెప్తున్నా, మరపిరంగులతోని మట్టు పెడితే మహనీయులా కదా మాసిపోదు, తనువు చాలించగా తపన పడితే తనలోని లక్ష్యం చెదిరిపోదు, కొడుకు రూపాన కోట్లాది ప్రజలకు ధైర్యాన్ని నింపెరా ఇందిరమ్మ, తల్లి ఆశయాన్ని తలపించి నడవగా మళ్ళీ ఎగిరెను congress జెండా, జోహారు జోహారు రాజీవ్ గాంధీ నిన్ను మించిన త్యాగం ఇంకెక్కడుంది, జోహారు జోహారు ఇందిరా గాంధీ మిమ్ము మించిన త్యాగం ఇంకెక్కడుంది. దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం ముందు నీ రాష్ట్రం నీ పదవి కోసం నీ ఆశలు నెరవేర్చుకోవడం కోసం 1200 మందిని అంత మించి చాలామందిని పొట్టన పెట్టుకున్న దరిద్రుడా నువ్వు కూడా మాట్లాడతాను congress party గురించి అంటే సిగ్గేస్తుంది నాకైతే ఈ విషయంలో.
అన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇప్పుడు ప్రచారంలో భాగంగా తిరుగుతున్నారు కదా, జూబ్లీహిల్స్ ప్రజల స్పందన ఎలా అనిపిస్తుంది అన్న మీకు తెలుసు?
అన్న జూబ్లీహిల్స్ ప్రజల స్పందన చాలా బాగున్నది. నిరాపడంగా శ్రీశైలం యాదవ్ అన్న కుటుంబం గురించి జూబ్లీహిల్స్ ప్రజలకు వాళ్ళది తెరిచిన పుస్తకం, వాళ్ళ కుటుంబ చరిత్ర.
ఓకే.
మీరు పేద వర్గాలను దగ్గరికి వెళ్ళి అడగండి, శ్రీశైలం అన్న కుటుంబం గూండాలా రౌడీలా మరి మంచి చేసిన వ్యక్తులా అని అడగండి, వాళ్ళు చెప్తారు నిజాలు.
ఓకే.
ఫామ్ హౌస్లో తాగి పండుకునేటోన్నో గిర్రా గిర్రా ఏక్ బార్ కారని తిరిగేటోన్నో కాదు అడగాల్సింది, జనాలను అడిగితే తెలుస్తుంది. నేను మీ ద్వారా ఒకటే చెప్తున్నా, గూండాల రౌడీలు అంటే జనాలు రాళ్ళిచ్చి కొడతారు ఇంకొకసారి ఆ మాట మాట్లాడితే. ఏమన్నా మాట్లాడేదానికి కొంచెం అన్నా తెలివి ఉండాలి మనిషికి. గూండాలు రౌడీలని అంట ఉన్నాడు గీ చిన్న దొరగాడు, సలిజరం వచ్చినట్టు వణుకుతున్నాడు సాగించలేకపోరు, ధర్నా చౌకి నెత్తి వేసి ధర్నాలు చేసినోళ్ళ తరిమి తరిమి కొట్టినోళ్ళ ఏమంటారయ్య మరి? 10 ఏళ్ల పాలనలో నోటిఫికేషన్ అయ్యకుండా ఉద్యోగాలు అడిగినోళ్ళ ఉరికించినదెవడు మరి? పచ్చి బాలింతలను పసిపిల్లల వదలకుండా బేడీలు వాళ్ళకేసి బెదిరించినదెవడు మరి? మద్దతు ధరలను అడిగిన రైతన్నల చేతులకు సంఖ్యలు వేసిన సాక్ష్యాలను మరిచినవా? ఇన్ని చేసిన మీరు రౌడీలు గారు గని ఆదుకున్న నవీనన్న రౌడీ ఎట్లాయ మరి? గుండాలు రౌడీలని అంట ఉన్నాడు ఈ చిన్న దొరగాడు, సలిజరం వచ్చినట్టు వణుకుతున్నాడు, సాగించలేక పోరు. ఈ పోరు సాగించలేక ఆడలేక పందిరి గుంజ కురుస అన్నట్టు శాతగాని మాటలు ఇవి.
అంటే ఇప్పుడు
బంద్ చేసుకోమని చెప్తుంది ఇక.
అంటే వీళ్ళు ఈ చేతగాక రౌడీలు అని చెప్పేసి క్రియేట్ చేసిరంటారా?
తప్పకుండా అన్నా, నేను అదే చెప్తున్నా కదా మీ ద్వారా.
అంటే ప్రతి ఎలక్షన్ ఏదైనా కావచ్చు అన్న, ఎలక్షన్ వచ్చింది అనగానే మీది ఒక పాట కూడా బాగా వైరల్ అవుతుంటుంది, అగ్గిపెట్ట దొరకలేదా అల్లుడు హరీష్కి అని చెప్పేసి.
అవునా? అవును
ఇప్పుడు కూడా మళ్ళీ సోషల్ మీడియాలో కనబడుతుంది అదొక
అవునవును. ఇప్పుడు అన్నది నిజం. 6 అడుగుల పొడుగున్న హరీష్ రావుకు లీటర్ పెట్రోల్ దొరుకుతుంది, ఆటా అగ్గిపెట్టి దొరుకుతుంది. అదే మన శ్రీకాంతాచారి మన బిడ్డకు మాత్రం అన్నీ దొరుకుతాయి. ఈయనకు ఆట అగ్గిపెట్టి దొరకలేదా ఆ రోజున?
అంటే ఇప్పుడు బీసీ బలంగా తీసుకున్నారు కదా,
చంపిందే బీసీ బిడ్డలను కదా,
ఇప్పుడు శ్రీకాంతాచారి కూడా బీసీ, ఇప్పుడు ఉప ఎన్నికలో పోటీ చేస్తుంది కూడా నవీన్ యాదవ్ బీసీ.
మరి బీసీ బిడ్డే కదా బీసీ.
సో కాబట్టి దాని
వీళ్ళ పదవి అహంకార దాహానికి బలైపోయిన బిడ్డలంతా బీసీ బిడ్డలే. వీళ్ళ కళ్ళబొల్లి మాటలు నమ్మి ఆత్మహత్యలు చేసుకున్న బిడ్డలంతా బీసీ బిడ్డలే. ఇప్పటికీ బీసీ సమాజం ఇప్పుడు మేలుకున్నది. నీకు ఖచ్చితంగా నీకు ఖచ్చితమైన బుద్ధి చెప్తుంది. అగ్గిపెట్టె దొరకలేదా అల్లుడు హరీషుకు, రెచ్చగొట్టి సంపినాడు మా బిడ్డలనెందుకు, ఓడిపోయిన పదవులొచ్చే బిడ్డ కవితమ్మకు, ఒక్క ఉద్యోగం రాలే మా బిడ్డలకు ఎందుకు, తారలతో తారకుడు జోరుదారు తిరుగుడు, మీ అయ్య మాకు నేర్పినాడు అంతులేని తాగుడు. కేసీఆర్ 10 ఏళ్ళల్లో చేసి అభివృద్ధి చేసిండంటే ఒక తాగుబోతులను చేసిపోడు తప్ప ఇంకేం లేదు అభివృద్ధి.
ఓకే.
ఇది నిజం.
అంటే ఇప్పుడు ప్రచార రథాలలో కూడా అక్కడక్కడ మన రోడ్ షోలలో కూడా కేటీఆర్ గారు ఏం మాట్లాడుతారంటే, చెల్లె సునీతని గెలిపించుకోవాలి, మనకు అన్ని పనులు అయితే మనం చేస్తాం, ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి.
అరే 10 ఏళ్ళు వాళ్ళే పాలనలు ఉన్నారన్నా, ఇంకొకసారి అవకాశం అని అడిగేదందుకన్నా కొంచెమని ఉన్నది అంటారా నేను. 10 ఏళ్ళు నువ్వే ఉన్నావు కదా, ఏం అభివృద్ధి చేయకలే కదా. అలా జూబ్లీహిల్స్ ప్రజలంతా వన్ సైడ్ వెళ్ళిపోతాను.
ఓకే.
నీ పిచ్చి పిచ్చి మాటలకు నీలి నింగే వాస్తవాన్ని నీలి నింగి కూడా కన్నీళ్ళు జారుస్తుంది. కలిసిన రోజులలో కన్నీళ్ళు పడ్డట్టు పడుతుంది ఇది వాస్తవానికి.
అదే పాట రాసిరా మీరు?
నీలి నింగినే జార విడిచెన నీవే కన్నీళ్ళు, బాధలన్నీ దిగమింగిన భగీరథ పవు సంకెళ్ళు, నీలి నింగినే జార విడిచెన నీవే కన్నీళ్ళు, బాధలన్నీ దిగమింగిన భగీరథ పవు సంకెళ్ళు, కాలానికే ఇంక కంది గుణం కారింద కన్నీటి రాలక్షణం, కన్నీటి బాధనే గుండెలో దాచాడే శ్రీశైలమన్న, కథనానికి అర్జునుడై కదిలినాడే మానవీనన్న. ఆ కన్నీళ్ళు బాధలు దాచిన ఆ తండ్రి కోసం కొడుకు కదిలిన క్షణం ఇది.
ఓకే.
ఖచ్చితంగా మా అన్నను దీవిస్తారు జూబ్లీహిల్స్ ప్రజలు, అత్యధిక మెజారిటీతో మేము గెలుస్తాం తప్పకుండా. Thank you.
Revanth Reddy గారు అంటే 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 గవర్నమెంట్ వచ్చిన ఈ 2 ఏళ్లలో ఏం చేయలేదని, రేవంత్ రెడ్డి పాలన అసలు బాగలేదని, రేవంత్ రెడ్డిని గెలిపిస్తే మళ్ళీ ఆగమవుతామనని కొంతమంది అనుకుంటున్న సమాచారం, దాని మీద మీరు ఏం స్పందిస్తారన్న?
రేవంత్ రెడ్డి పేరు చెప్తేనే కిందికి మీది తడుతుంది ఒక్కొక్కలకు. ఇలా రేవంత్ రెడ్డి అనే పేరు చెప్పుకోవడానికి చెప్పుతేనే గడగడానికి పోయే చరిత్ర. మీరు రేవంత్ రెడ్డి పేరు తీస్తే పేరు తీసే దమ్మునా అని నేను అడుగుతున్నా. ఫామ్ హౌజు గడగడలు దొరగుండెల్లో గుబులు, అడుగేస్తేనే హడలు మాటింటేనే సెగలు, కొడంగల్లు కొదమ సింహమేరా రేవంతు, కోట్ల మంది జనాలకు అన్న ప్రేమ వంచు, కొడంగల్లు కొదమ సింహమేరా రేవంతు, కోట్ల మంది జనాలకు అన్న ప్రేమ వంచు, ఫామ్ హౌజు కడగడలు దొరగుండెల్లో గుబులు. ఆయన పేరు చెప్తేనే హడలు హడలెత్తిపోతారు.
ఓకే.
ఆయన పేరు చెప్పుకునే అంత దమ్ము వీళ్ళకి లేదు. ఖచ్చితంగా రేవంత్ అన్న సారథ్యంలో నవీన్ అన్న అద్భుతంగా అసెంబ్లీకి చేరుతాడు. అసెంబ్లీలో చూసుకుంటాడు, వీళ్ళ సంగతి అక్కడ చూసుకుంటాడు.
అంటే ఈ ఉప ఎన్నికల్లో భాగంగా నవీన్ యాదవ్ గారి మీద ఎన్ని పాటలు రాసిరన్న ఇప్పటివరకు?
అన్న నేను చాలా పాటలు వన్ సైడ్గానైతే చాలా పాటలు రాయడం జరిగింది. మనం రికార్డు పరంగా ఒక 2 songs ఇవ్వడం జరిగింది అన్నకు.
2 పాటలు రికార్డింగ్ అయినాయి.
అవును అవును,
ఎలా అంటే ఎంత మెజారిటీతో రాబోతున్నారు నవీన్ యాదవ్
ఖచ్చితంగా ఒక 50,000 దాకా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంతకంటే పెరగవచ్చు కూడా, జనాదరణ అట్లుంది. ఖచ్చితంగా నవీన్ అన్న ఖచ్చితంగా భారీ మెజారిటీతోనే విన్ అవుతాడు అన్న. Thank
అన్న? అంటే విషయం ఏంటంటే గతంలో పాడిన పాట Congress వాళ్ళకు కారు గుర్తులకు జరిగే యుద్ధం, గెలుపు చూద్దామని.
you. మా యాదవ బిడ్డ బెల్లి లలితక్క స్ఫూర్తితోని కదులుతున్న ఉద్యమం మా బీసీలది. ఒక పాట ఉద్యమము ఇట్లా మామూలుగా ఏం పుట్టలేదన్న.
ఓకే.
బెల్లి లలితక్క అనే ఒక ఉద్యమం పాటతో లేచిన ఉద్యమం అది. ఇలా యాదవ బిడ్డ మా బెల్లి లలితక్క, ఆ చరిత్ర కూడా మీకు చెప్పే ఉంటే వరకు.
అవును.
ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని చెదిరిపైన మా చెల్లెవని, అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణవిల్లెనే నింగిల ప్రతి చుక్క, అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణమిల్లెనే నింగిల ప్రతి చుక్క. అలాంటి బెల్లి లలితక్క పుట్టిన యాదవ బిడ్డలు, అంత స్ఫూర్తి ఉన్న బిడ్డలు, అంత తిరుగుబాటు ఉన్న బిడ్డలు ఖచ్చితంగా నవీన్ అన్న అద్భుతమైన మెజార్టీతో గెలుస్తాడు, ఏ సందేహం లేదు.
అన్న, ఈ కారు congress వాళ్ళకు కారు గుర్తులకు జరిగే యుద్ధం అనే పాట ఏ సందర్భంలో ఎందుకు రాయాలనిపించింది?
ఒక యుద్ధానికి బయలుదేరేటప్పుడు ఖచ్చితంగా శంఖారావం పూరిస్తాం కదా, ఆ శంఖారావం ఆ పాఠాన్ని నేను అనుకుంటా.
ఆలోచన. అవును అన్న.
కారు గుర్తుకు congress జెండకు జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం, నాటకాలకు బూటకాలకు తెరలేదిద్దాం, వీళ్ళంతే చూద్దాం, మాటల గారడి చేసేటోనికి మంచిని మంచే నవీనన్నకు జరిగే యుద్ధం గెలుపు మనదే తథ్యం, జరిగే యుద్ధం గెలుపు మనదే తథ్యం. చలో కారు గుర్తుకు congress జెండకు జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం, నాటకాలకు బూటకాలకు తెరలేదిద్దాం, వీళ్ళంతే చూద్దాం.
అన్న, thank you, thank you so much అన్న.
Thank you.
అంటే మొదటి నుంచి కూడా congress జెండాను భుజాల మీద వేసుకొని ప్రయాణం చేస్తున్న మీరు, ఆ వైనాల ramesh కి ఇప్పటి వరకు ఏదన్నా గుర్తింపు వచ్చిందా congress party నుంచి?
Congress
ఎందుకంటే నేను ఆ అసెంబ్లీ ఎన్నికలప్పుడు మీతో పాటు ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా కొన్ని క్వశ్చన్స్ కూడా మనం లాస్ట్ ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నాం. మీరు ఏదైతే congress party లో కావాలనుకున్నారో ఆ గుర్తింపు కానీ లేకుంటే ఆ మర్యాద కానీ మీకు దక్కింది అనుకుంటున్నాను.
అన్న కొన్ని కొన్ని జరగకపోవచ్చు, కొంచెం కాలం వెయిట్ చేయాల్సిన, ఇంకా నాకేం ఇప్పుడు ఏజ్ ఏం అయిపోలేదు కదా.
ఓకే
ఖచ్చితంగా గుర్తిస్తారు, పార్టీ గుర్తిస్తుంది అనే నమ్మకంతో ఉన్నా నేను. తప్పకుండా ఏదో ఒక సందర్భంలో గుర్తిస్తారు అనే నమ్మకం. కన్న తల్లి లాంటిది అన్న పార్టీ జెండా మార్చిపోయేంత దరిద్రం కాదు కదా.
అన్నా.
ఇప్పుడు ఒకసారి నమ్మినామంటే అది ఆ సిద్ధాంతం మీద నడవాలి. సరే, అక్కడ జరిగే తప్పు ఒప్పుదాలు మనం కొన్ని పాట ద్వారా వాళ్ళ సూచిస్తూనైనా వెళ్తూనే ఉండాలి.
ఓకే ఓకే.
అందుకే నేనేమంటున్నానంటే పట్టుకున్న జెండాని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా congress party కి పాటగాడిలో ముందుండి ఎప్పుడు నడుస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
చివరిసారిగా మీరు అంత అభిమానిస్తున్న congress జెండా గురించి, ఇప్పుడు ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ గారి గురించి ఒక పాటతోటి ఎండింగ్ చేద్దాం.
అన్నా గడప గడప ఎదురు చూసే జూబ్లీ హిల్స్ లోన ఈ గడీల పాలన బద్దలు కొడుదాం కదిలే మన అన్నా, నిరుపేద బతుకుల్లో వెలుగై నిండను చూడర మన అన్నా, ఆశయ సాధనకై కదిలే అదిగో నవీనన్నా. Thank you.
Thank you, thank you so much అన్న. చివరిసారిగా congress జెండా అంటే ఇది ఒక సింగిల్ డైలాగ్ చెప్పండి.
Congress జెండా పేదోళ్లకు అండ, ఖచ్చితంగా అది పేదోళ్ళ ఎజెండా, వాళ్ళకు పేదోళ్ళే ఎజెండా వాళ్ళకు.
ఓకే okay
అందుకే నేను అంటా అంటే congress జెండా పేదోళ్ళ జెండా. Thank you.
okay, thank you, thank you so much అన్న.